హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటటువంటి దీంట్లో ఒక మంచి టిప్ అయితే ఉందండి. అది ఏంటంటే మీరు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసరికి పెద్ద బ్లాంకెట్ అండి. ఇంత పెద్ద బ్లాంకెట్స్ని చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ మనం వాషింగ్ మిషన్లో వేయడం కష్టమేనండి, వేసి ఆరేయడం కష్టమేనండి, అది ఆరిపోవడం కూడా కష్టమేనండి. అలాంటప్పుడు నేను ఒక చిన్న టిప్ అనేది చెప్తానండి. మనం ఎండలో ఆరవేయాల్సిన పని లేకుండా, వాషింగ్ మిషన్లో వేయాల్సిన పని లేకుండా మనమైతే ఈ టిప్ ఫాలో అయ్యామంటే మనకు బెడ్షీట్ అనేది చాలా నీట్గా అయిపోతుందండి. మనం ఇలానే పెట్టామనుకోండి బెడ్షీట్ని డస్ట్ అనేది పడుతుంది కదండి, దానివల్ల డస్ట్ డస్ట్ ఎలర్జీ అనేది వస్తుందండి. అలా లేకుండా మనం నీట్గా అయితే క్లీన్ చేసుకోబోతున్నామండి. ఈరోజు మనమైతే వాషింగ్ మిషన్లో వెయ్యము, ఎటువంటిది యూజ్ చేయమండి, మనం వాటర్లో కూడా ముంచే పని లేదండి. అలా లేకుండా మనమైతే క్లీన్ చేసుకోవచ్చండి. అదే ఎలా అనేది ఒక మంచి టిప్ అయితే చెప్పబోతున్నానండి. మీరు వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు చూడండి, ఫస్ట్ అయితే నేను బ్లాంకెట్ అనేది చూస్తున్నా చూపిస్తున్నాను కదండి, అది ఎంత మందంగా ఉందో మీరే చూస్తే మీకే అర్థమవుతుందండి. ఇలా పెద్ద పెద్ద బ్లాంకెట్స్ని మనం ఇంట్లోనే చాలా సింపుల్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. అది ఎలా అనేది ఒక మంచి టిప్ అయితే చెప్పబోతున్నానండి. మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుందండి. ఇప్పుడైతే ఈ సీజన్లో అయితే మనం ఈ బ్లాంకెట్స్ని అయితే ఎక్కువగా యూస్ చేస్తాం కదండి. ఇప్పుడు చలి ఎక్కువగా ఉంది కాబట్టి ఇలాంటి బ్లాంకెట్స్ అయితే మనకి యూజ్ అవుతాయి కదండి. అలాంటప్పుడు మనం క్లీన్ చేసుకునేది కూడా తెలుసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా అయితే ఉంటుందండి. ప్రతిసారి వాషింగ్ మిషన్లో వేయాలంటే చాలా అంటే చాలా కష్టమండి ఇలాంటి పెద్ద పెద్ద బ్లాంకెట్స్. అందులో వర్షం పడుతున్నప్పుడైతే ఇవి ఆరవండి, చాలా ఇబ్బంది అయిపోతుందండి. ఈ టిప్ అయితే అందుకనేనండి చాలా బాగా యూజ్ అవుతుందండి. అందుకోసమే మీకు కూడా యూజ్ అవుతుందని నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసరికి బ్లాంకెట్ని అయితే మొత్తం బెడ్ మీద అంతా పరిచేసుకోవాలండి. బెడ్ అనేది మీకు పెద్దగా లేదు అని అనుకుంటే చాప మీదైనా మనం మొత్తం బ్లాంకెట్ని అయితే పరుచుకోవచ్చండి. చూడండి, పరుచుకున్న తర్వాత మనకి పరుచుకుంటే మనం మొత్తంగా క్లీన్ చేసుకునే దానికైతే చాలా ఈజీగా ఉంటుందండి. అందుకోసమని పరుచుకోవాలండి. తర్వాత వచ్చేసరికి మీరు చూస్తున్నారు కదండి, ఒక పెద్ద బౌల్ అయితే తీసుకున్నానండి. ఆ బౌల్లో వచ్చేసరికి నేను టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసానండి. మనం మన బ్లాంకెట్ని బట్టి మనం వాటర్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం షాంపూ అయితే వేస్తున్నానండి. మీరు ఏ షాంపూ అయినా యూజ్ చేయొచ్చండి. నా దగ్గర హెడ్ అండ్ షోల్డర్స్ అవైలబుల్ ఉంది కాబట్టి అదైతే వేసానండి. మీరు ఏదైనా వేసుకోవచ్చండి. ఈ విధంగా కొంచెం షాంపూ అనేది వేసుకున్న తర్వాత నేను డెటాల్ అయితే వేస్తున్నానండి. ఎందుకంటే డెటాల్ అనేది బ్యాక్టీరియాని కిల్ చేస్తుంది కదండి. ఏమైనా బ్యాక్టీరియా అనేది ఉన్నా కూడా అలాంటివన్నీ కిల్ చేయడానికి బాగుంటుంది అని డెటాల్ వేసానండి. మీరు డెటాల్ లేకుంటే కంఫర్ట్ అయినా వేసుకోవచ్చండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఏదైనా వేసుకోవచ్చండి. మన ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అదైతే వేసుకోవచ్చండి. చిన్న పిల్లలు అలా ఉండే వాళ్ళైతే డెటాల్ అనేది బాగుంటుంది అని చెప్పి నేనైతే డెటాల్ అనేది వేసానండి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత మనకి మెయిన్గా ఏం కావాలంటే ఇలా పట్టుకునేది ఉంటుంది చూడండి, అలా పట్టుకునేది మనకి కావాలండి. కడాయికి మూత వస్తుంది కదండి, అలాంటిదైతే మనకైతే కావాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే ఈ విధంగా అయితే మీరు చూస్తున్నారు కదా, వాటర్లో అయితే ఒక క్లాత్ అయితే తీసుకోవాలండి. కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, కాటన్ టవల్ అయినా కాటన్ క్లాత్ అయినా తీసుకుని వాటర్లో అనేది ముంచుకొని మనం వాటర్ అంతా స్క్వీజ్ చేయాలండి. ఎక్స్ట్రా వాటర్ అనేది లేకుండా. ఆ కడాయి మూత ఉంది కదండి, ఆ కడాయి మూతకి నేను పెట్టుకున్నాను చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకోవాలండి. మనకి హ్యాండిల్ అనేది పట్టుకునేటట్లు ఉండాలండి. పట్టుకునేటట్లు ఉండేటట్లయితే మనకి పట్టుకొని మనం క్లీన్ చేసేదానికైతే చాలా ఈజీగా ఉంటుందండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత నేను మీకు చూపిస్తున్నాను చూడండి. కావాలంటే మీరు రబ్బర్ బ్యాండ్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఊరికే అలా చుట్టేసానండి. ఈ విధంగా మనం బ్లాంకెట్ మీద అన్ని వైపులా అయితే రబ్ చేయాలండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే రబ్ చేయాలండి. వాటిపైన ఉన్న డస్ట్ అంతా పోస్ వచ్చేస్తుందండి. ఎంత మురికి ఉన్నా సరేనండి వచ్చేస్తుందండి. మనం చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనం టోటల్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. ఈ విధంగా క్లీన్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కువ వాటర్ అనేది మనకి దాని మీద అయితే ఉండదు కాబట్టి మనం బయట ఆరేయాల్సిన అవసరం కూడా ఉండదండి. అందుకోసమనే మీకు ఎండ లేనప్పుడు, మనకి వర్షాలు పడుతున్నాయి అనుకున్నప్పుడు, చలికాలంలో మనమైతే ఈ విధంగా అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఎటువంటి ఆరబెట్టుకోవాల్సిన అవసరమే ఉండదు కాబట్టి చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే ఉంటుందండి. ఈ విధంగా మనమైతే మొత్తంగా అనేసుకోవాలండి. మీరు మధ్య మధ్యలో చూడండి డస్ట్ అయితే చూపిస్తాను చూడండి. ఈ విధంగా మధ్య మధ్యలో అయితే మళ్ళీ ఇంకొకసారి ఆ వాటర్లో అయితే మనం డిప్ చేసుకొని స్క్వీజ్ చేసేసుకొని మళ్ళీ అదే విధంగా ప్లేట్కి అయితే దాని కడాయి మూతకైతే పెట్టేసుకొని మళ్ళీ అదే విధంగా అనేసుకోవాలండి. ఈ విధంగా బెడ్షీట్ మొత్తాన్ని అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే నేను మొత్తాన్ని అయితే బెడ్ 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 మీద పరిచేసుకుని మొత్తంగా అయితే నేను బ్లాంకెట్ని అంతా అయితే క్లీన్ చేస్తున్నానండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా మనం వాషింగ్ మిషన్లో వేయడము. ఇంత పెద్ద పెద్ద బ్లాంకెట్స్ వాషింగ్ మిషన్లో ఎప్పుడు వేయాలంటే కష్టమండి. ఎప్పుడైనా ఒక్కసారి అయితే వేయచ్చు, కానీ ప్రతిసారి వేయాలంటే కష్టమైపోతుంది కదండి. అలా మనం వాషింగ్ మిషన్లో వేయకుండా యూజ్ చేయాలన్నా కూడానండి డస్ట్ ఎలర్జీ అనేది వస్తుందండి. డస్ట్ అనేది చిన్నపిల్లలు ఉంటే ఏదో ఒకటి తీసుకొచ్చి వేస్తుంటారండి. డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కదండి, అలా యూజ్ చేయలేం కాబట్టి ఈ విధంగా సింపుల్గా అయితే ఈ టిప్ ఫాలో అయ్యాము అని అంటే మనకైతే చాలా నీట్గా మంచి స్మెల్ అయితే వస్తుందండి. చూసారు కదండి, నేను కింద అయితే నాకు ఎక్స్ట్రా ఉంది కాబట్టి నేను కొంచెం పైకి అనుకుని కింద కూడా నీట్గా అయితే క్లీన్ చేస్తున్నానండి. మీరు డస్ట్ చూస్తే మీకే అర్థమవుతుందండి ఎంత డస్ట్ అనేది వచ్చిందో. చాలా డస్ట్ అయితే ఉంటుందండి, మన కంటికి కనపడదండి కానీ డస్ట్ అనేది చాలా ఉంటుందండి. తర్వాత వచ్చేసరికి నేను బ్యాక్ సైడ్ కూడా తిప్పేసుకున్నానండి. ఈ విధంగా మనం ఫ్రంట్ బ్యాక్ అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. నేను బ్యాక్ సైడ్ కూడా ఇదే విధంగా ఒక్కసారి వాటర్లో అయితే నేను అనేసుకొని వచ్చి మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా క్లీన్ చేస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా మనం బయట ఎండ లేకున్నా మనకి వర్షాలు పడుతున్నా మనమైతే ఇలా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. డెటాల్ వేసాం కాబట్టి చాలా మంచి స్మెల్ తోటి చాలా బాగుంటుందండి. ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా మనమైతే ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఎటువంటి ఆలోచన లేకుండా అయ్యో వర్షం పడుతుంది బెడ్షీట్స్ అలా ఆలోచన లేకుండా ఎన్ని బెడ్షీట్స్ ఉన్నా సరే అండి మనం ఈ విధంగా అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి బ్యాక్ సైడ్ కూడా నేనైతే టోటల్గా అయితే క్లీన్ చేశానండి. డస్ట్ చూసారు కదండి, చూడండి వాటర్లో ఎంత డస్ట్ ఉందో మనకు కనిపించకుండానే ఇంత డస్ట్ అయితే ఉంటుందండి. ఈ విధంగా అయితే మనం వారానికి ఒకసారైనా టూ వీక్స్ ఒకసారైనా చాలా సింపుల్గా చాలా ఈజీగా షాంపూ ఉంటే చాలు కదండి క్లీన్ చేసేసుకోవచ్చండి. ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత మనం బె మనం అలానే ఉంచేసుకుని ఒక టెన్ మినిట్స్ అండి ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకుంటే సరిపోతుందండి. బయటికి తీసుకెళ్ళి ఆరబెట్టాల్సిన అవసరమే లేదండి. అదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, ఈ టిప్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వెంటనే వస్తాయండి. మీరు ఏమైనా వీడియోస్ కావాలన్నా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే నేను పార్ట్ చేసుకుని ఫ్యాన్ అయితే వేసేసుకున్నాను అండి. Thank you.